Hello viewers, welcome to V channel. ఈరోజు మన వంటగదిలో మనం తయారు చేయబోతున్నది చాలా స్పెషల్ mealmaker biryani. మీరు అనుకోవచ్చు ఈ వెజ్ బిర్యానీ చికెన్ బిర్యానీకి పోటీ ఇవ్వగలదా అని. అయితే ఈ వీడియోని చూసిన తర్వాత మీ అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది. మిల్ మేకర్లో ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, అలాగే రుచి కూడా బాగుంటుంది. మీరు chicken biryani ఫ్యాన్ అయినా ఈ mealmaker biryani రుచి చూసాక ఖచ్చితంగా నచ్చుతుంది. దీన్ని ట్రై చేయకపోతే మీరు నిజమైన రుచిని మిస్ అవుతారు. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ mealmaker biryani కోసం one and half glass basmati rice తీసుకున్నాను. వీటిని ఒకటికి రెండు సార్లు బాగా కడిగి తర్వాత ఇందులో బియ్యం మునిగిపోయేంత వరకు నీళ్లు పోసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. బియ్యాన్ని కడిగేటప్పుడే స్టవ్ పై నీళ్ళ గిన్నెను పెట్టి నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒకటిన్నర గ్లాస్ మీల్మేకర్ వేసి కలుపుకోవాలి. మీల్మేకర్ మెత్తగా అయ్యే వరకు ఉంచాలి. తర్వాత చల్ల నీళ్ళని పోసి మిల్ మేకర్లోని నీళ్ళంతా పోయేలా మిల్ మేకర్లోని పిండేయాలి. ఇలా మీల్మేకర్ అన్నిటినీ పిండేసిన తర్వాత టూ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, one and half teaspoon ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు tea spoon biryani masala, one cup పెరుగు వేసి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్, నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో హోల్ గరం మసాలా దినుసులు వేసి కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. రెండు లేదా మూడు పచ్చిమిర్చిలని చీలికలుగా కట్ చేసి వేయాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత అప్పుడే ఫ్రెష్గా దంచిన వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత చిన్నగా కట్ చేసిన నాలుగు మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసి కలుపుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మీల్మేకర్ వేసి కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. వేరే స్టవ్ పై బియ్యం పెట్టి అందులో హోల్ గరం మసాలా దినుసులు, వన్ టీ స్పూన్ నెయ్యి, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలిపారంటే రైస్ అనేది విరిగిపోతుంది. రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. చూసారా, ఇలా చెక్ చేసుకొని లైట్గా పలుకు మీద ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత రైస్ని పక్కకు తీసి ఒక కుక్కర్లో రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిల్ మేకర్ని ఒక లేయర్గా వేయాలి. దానిపై ఫ్రైడ్ ఆనియన్స్ని వేసి అలాగే కొత్తిమీర, పుదీనా వేయాలి. మళ్ళీ rice, meal maker, fried onions, కొత్తిమీర, పుదీనా ఇలా ఇంకో లేయర్గా వేసుకోవాలి. చివరగా మళ్ళీ రైస్, దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి నెయ్యిని వేడి చేసి అందులో కొద్దిగా పసుపు వేసి కలిపి వేయాలి. ఫుడ్ కలర్ మంచిది కాదు కదా, అందుకే ఇలా వేశాను. ఒకవేళ ఫుడ్ కలర్ వేయాలి అనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి. మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అదే కడాయిలో చేస్తే మూతపై ఏమైనా బరువుగా పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారా, సూపర్ రుచికరమైన mealmaker biryani రెడీ అయ్యింది. దీన్ని తిన్న తర్వాత మీరే అంటారు వెజ్ బిర్యానీ కూడా చికెన్ బిర్యానీకి ఏమాత్రం తగ్గదని. మీల్మేకర్ ముక్కలు, మృదువైన టెక్స్చర్, మసాలాల రుచులు, పొరలుగా అన్నం ఇవన్నీ కలిపి చాలా రుచిగా ఉంటాయి. ఇది టేస్ట్ మాత్రమే కాకుండా ఆరోగ్యకరమైన వంటకం కూడా. ఎందుకంటే మీల్మేకర్ మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్. ఇక ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. త్వరలో మరొక రుచికరమైన వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. Thanks for watching.